హాయ్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్కు ముహూర్తం ఖరారు చేసిన తెలంగాణ ప్రభుత్వం. పెన్షన్ లబ్ధిదారులకు ఇదొక మంచి శుభవార్త అనే తెలుసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాల కోసం వీడియో పూర్తి వరకు చూడండి. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన విషయానికి వస్తే, తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్ను పెంచేందుకు కసరత్తు చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఇందుకు సంబంధించినటువంటి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో 6 గ్యారంటీలు ప్రధాన కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉచిత బస్సులు మొదలు రైతు భరోసా, ఆసరా పెన్షన్ల పెంపు వరకు ఇలా ప్రజలను ఆకట్టుకునేలా పథకాలను కాంగ్రెస్ ప్రజల్లోకి వెళ్ళింది. మరీ ముఖ్యంగా ఆసరా పెన్షన్ల పెంపునకు సంబంధించిన ప్రజలు బాగా అట్రాక్ట్ అయ్యారని చెప్పవచ్చు. ఇప్పటికే 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు, సిలిండర్లపై సబ్సిడీ వంటి గ్యారంటీలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది. ఆసరా పెన్షన్తో పాటు రైతు భరోసాల మూడో విడతలో కూడా త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్న నేపథ్యంలో ఇంకా పింఛన్లు లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి ఉన్నట్టు పార్టీలో చర్చ సాగుతుంది. తాజాగా నిర్వహించిన కులగణన సర్వేలో కూడా ఇదే విషయం స్పష్టమైనంగా తెలిసింది. ఎన్యూమరేటర్లను ప్రజలు పింఛన్ విషయానికి ప్రస్తావించినట్లు ప్రభుత్వానికి ఫీడ్బ్యాక్ అందింది. దీంతో రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ అంశంపై కాంగ్రెస్కు ఇబ్బందిగా మారే అవకాశాలు ఉన్నట్టు భావిస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే 2000 ఉన్నవారికి 4000 పెన్షన్లు, దివ్యాంగులకు 4000 ఉన్నవారికి 6000కే పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఎన్నికల లోపే పింఛన్ను పెంపుతో పాటు రైతు భరోసా పథకాలు అంటే మూడవ విడతలో కూడా అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. వృద్ధాప్య పింఛన్తో పాటు బీడీ కార్మికులకు పింఛన్ పెంచడం, రైతు భరోసా మూడవ విడత అందించడంతో పాటు అటు మహిళలకు ఇటు రైతుల నుంచి తమకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని కాంగ్రెస్ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నారు. కాబట్టి ఈ చేయూత పెన్షన్ అంటే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి 2000 వచ్చే వారికి 4000, అలాగే 4000 తీసుకుంటున్న దివ్యాంగులకు 6000 చొప్పున ప్రభుత్వం ప్రతి ఒక్క లబ్ధిదారులకు, అర్హులైనటువంటి లబ్ధిదారులకు ఈ చేయూత పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. ఈ పథకాన్ని త్వరలోనే మొదలు పెట్టేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేస్తే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్ళి వాళ్ళకి కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు అవుతుంది.